హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్లు అయితే చెప్పండి. ఇక్కడ వాతావరణం చూసారా ఎంత మబ్బుగా ఉందో. పొద్దున్నే అయితే చాలా వర్షం అయితే పడిపోయింది. ఇంకా వర్షం పడకముందే మా అమ్మగారి ఇంటికాడ పనులు జరుగుతున్నాయని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళైతే వచ్చారు. వాళ్ళు వచ్చిన పది నిమిషాలకైతే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. చాలా పెద్ద వర్షం. ఇంకా ఎలాగైతేనే వాళ్ళైతే పని అయితే ఆపలేదులేండి. పని అయితే ఇంకా అయిపోవాలి కదా అని చెప్పేసి అయితే వాళ్ళైతే చేసేసుకున్నారు. ఇంక నేను వాళ్ళ కోసం అయితే ఇంక ఇక్కడ టీ అయితే పెడుతున్నాను. అసలు నాకు టీ పెట్టడం అంటే నచ్చదు, ఇంకా మరి ఇవ్వాలి కదండి. ఇంక వాళ్ళకైతే టీ అయితే పెట్టేసాను. ఇంక పొద్దున్నే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అయిందంతే. ఇంక వాళ్ళు మధ్యాహ్నం వరకు చేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా ఎంత బయట వర్షం పడుతున్న లోపలైతే మాత్రం చెమటలు అలాగే పడుతున్నాయి. ఇంక నేను వాళ్ళకి వచ్చి ఇక్కడ పూరి అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. టీ పెట్టిచ్చేసి ఇంకా ఇంట్లో కొంచెం పని ఉంటే చేసేసుకుని ఇంకా పూరి చేద్దాం కదా అని చెప్పేసి పూరి చేస్తున్నాను. బుధవారం కాబట్టి ఇంకా మాకైతే చికెన్ అయితే తెప్పించాను, ఏదైనా చేద్దాం కదా అని. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ నేను ముందు పూరీ కూర అయితే చేసేసాను, నాకు చికెన్ ఐడియా లేక. ఇంకా తర్వాత నేను చికెన్ తీసుకొచ్చాను. ఇంకా అది ఇది కలిపి వాళ్ళకి టిఫిన్లు అయితే పెట్టేసాను. టిఫిన్లు పెట్టేసి ఒకసారి టీ కూడా ఇచ్చేసి ఇంకా తర్వాత వర్షంగా ఉన్నా ఇంక మా అమ్మ ఎలాగేస్తుంది కదా అని చెప్పేసి ఇంక నేను కూడా ఇలాగే ఇంకా పన్నెండు ఆ టైంకి అయితే పదకొండు పదకొండు బావుకైతే డ్రింక్ అయితే పోసి ఇచ్చేసాను. ఇంక ఈరోజు ఫంక్షన్కి కూడా వెళ్ళాలి మండపేట. చూస్తున్నాం, వర్షం తగ్గేలా ఉంటే వెళ్తాము, లేదంటే లేదు. ఎందుకంటే పనోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా చూడాలి. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా పెద్దోడైతే పిల్లలతోటి ఫుల్గా ఆడేసుకుంటున్నాడు అనమాట. వాడు ఏదో ఆన్లైన్ క్లాసులు ఏదో చూసుకుంటున్నాడు. చూసారు కదా మా కుక్క పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎంత అల్లరంటే మాన్యం ఉన్నంతసేపు కళ్ళు అయితే తెరవలేదండి. మాన్యం వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచినాయి. ఇంకా కళ్ళు తెరిచిన కాడి నుంచి అయితే ఎంత బాగా ఆడుతున్నాయో. ఇంక మా పెద్దోడు ఉన్నాడంటే మా చిన్నోడు అంత పట్టించుకోడు కుక్కల్ని. మా పెద్దోడికైతే మాత్రం చాలా ఇష్టం కుక్కలంటేని. ఇంక వీడైతే కుక్కలతో ఆడుతున్నాడు. ఇంక ఈ లోపు సరే తగ్గితే వెళ్దాము, లేకపోతే లేదు ఉండిపోదాంలే అని చెప్పేసి నేను ఇక్కడ ఇంకా రెడీ అయ్యాను. మరి తగ్గిన వెంటనే బయలుదేరిపోవచ్చు కదా అనేసి నేను వర్షం వర్షమే కదా పడుతుంది, ఇంకా ఎలాగోలాగా కొంచెం సింపుల్గానే రెడీ అవుదాం కదా అని చెప్పేసి ఇంకా చీర అయితే కట్టేసుకుని నేను రెడీ అయిపోయాను. అన్నం పెట్టేసాను సోనీకి అయితేని. సోనీకి అన్నం పెట్టేసి పిల్లలకు కూడా కొంచెం కొంచెం పాలు పట్టించేసి ఇంక రెడీ అయ్యాను అనమాట. ఇంక సర్లే మళ్ళీ కొంచెం లేట్ అయినా చేసినా గొడవ ఉండదు కదా అని ఇంక ఇక్కడ దానికి ఆమ్లెట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. ఆమ్లెట్లు వేసేసి దీనికి పాలు కాసేసామంటే ఇంకా దానికి సాయంత్రం మేము కొంచెం లేట్ అయినా వచ్చిన తర్వాత అన్నం పెట్టచ్చు.
రెండు చెయ్యి, నేను చేస్తాను. రెండు చెయ్యి, వీడియో తీసుకున్నాక చేస్తాను. ప్లీజ్ చందు, నా షార్ట్ వీడియో కావాలి. వాళ్ళు నేను రెండు రోజులు అయింది పెట్టి.
ఎందుకంటే మామూలుగా అయితే ఎక్కువ ఏమి తినదు. ఇప్పుడు పిల్లలకి పాలు అయ్యేస్తుంది కదండి, కొంచెం దానికి కూడా ఆకలిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇలా ఏదో ఒకటి పెడతా ఉంటాను అనమాట. అది మామూలుగానే తినే టైప్ కాదు, కానీ ఇప్పుడు తింటుంది. ఇప్పుడు అట్లయితే తింటుంది, కోడిగుడ్డు అట్లు తింటుంది, పాలు తాగుద్ది. ఇదిగో చూసారు కదా మా బుడ్డీలు అయితేని క్యూట్గా ఉన్నాయండి. ఒకవేళ ఎప్పుడన్నా కొంచెం బయట ఆడుకుంటే కదా అని బయట వేస్తుంటే అస్సలు ఊరుకోవట్లేదు అన్నమాట, అరిసేస్తున్నాయి.
చిట్టు
ఇంకా అందుకని చెప్పి ఇంకా హాల్లోనే వేస్తున్నాను. కిందనే ఏమన్నా బెడ్షీట్ వేస్తుంటే అది గెంటేసి కిందనే పడుకుంటున్నాయి. ఇంకెంత అల్లరల్లరిగా తయారైంది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఉంచలేదు, ఎంత క్యూట్గా మొరుగుతున్నాయో నా మీద.
కళ్ళే నీ కళ్ళు చూపించమ్మా.
అంటే నేను ఇలా టచ్ చేయగానే అరుస్తున్నాయన్నమాట, ముట్టుకోవద్దని చెప్పేసి. మా మాన్యగడ ఉన్నంతసేపు సైలెంట్గా ఉన్నాయి. ఇంకా అది వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచినాయి. ఇంకా కళ్ళు తెరిచిన తర్వాత ఇట్లా ఆటలైతే చాలా బాగుంటున్నాయి. ఇంకా చూడాలి ఇంకా ఎన్నాళ్ళు మా దగ్గర ఉంటాయో తెలియదు మరి.
సెకండి
ఇంక నాకైతే ఇంకా వీటితో అయితే సరిపోతుందిలేండి, ఇంకా టైంపాస్ అయితే అయిపోతుంది.
సెకండ్ వాళ్ళు.
ఇంక ఇలా బాగుంటే ఇంకా అయితే ఇంతకుముందు అయితే ఇంకా ఎక్కువ పిల్లలు పుట్టేవి, ఇప్పుడు మూడే కదా. ఇంకా మూడే గురించి కొంచెం కుదురుగానే ఉంటున్నాయిలేండి, బాగానే ఆడుకుంటున్నాయి. ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఉండి ఇంకా కొంచెం ఎదిగితే ఇంకా బాగా ఆడతాయన్నమాట. ఇంకా కొంచెం ఎదిగి పళ్ళు అవి వచ్చే వరకు కూడా ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఇది మరుగుతుంది మట్ట నా మీద, ఎందుకు అలా మరుగుతున్నావు అని చెప్పి నేను ఆడుతున్నాను. వర్షం అయితే కొంచెం తగ్గుముఖం పెట్టింది. ఇంక మేము బయలుదేరి ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అప్పటికే పన్నెండున్నర అయిపోయింది. ఇంకోండి ఇక్కడైతే మేము ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక నేను వచ్చిన ఒక అరగంటకో పావు గంటకో మా భవాని మా పిన్ని అయితే వచ్చారు. ఇంకా అంతకుముందే మా కలక్కాళ్ళు అయితే భోంచేసేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకా ఈ ఫంక్షన్కి అయితే మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారండి. అదే మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. మేము వచ్చేసరికి అందరూ వెళ్ళిపోయారు. నేను వచ్చేసరికి ఒంటి గంటన్నర అలా అయిపోయింది. ఇంక మా పిన్ని వాళ్ళు వచ్చేదాకా ఉండి ఇంక ముగ్గురు ఇంక భోజనాలు చేసేసి ఇంక పొద్దున్న అయితే అసలు వస్తామా రామా అనుకున్నామండి. ఎందుకంటే ఎంత వర్షం, అసలు ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇవ్వలేదు. అలాంటిది పన్నెండున్నర ఒంటి గంట కల్లా వర్షం ఆగిపోయింది. మళ్ళీ వర్షం అయితే రాలేదు, మబ్బుగా అయితే ఉంది కానీ వర్షం మాత్రం పడలేదు. అసలు మే నెలలో ఇలాగైతే ఉండదు, ఎందుకంటే వస్తాయి వర్షాలు వస్తాయి, కాకపోతే సాయంత్రం వర్షం వస్తుంది, పొద్దున్న మళ్ళీ ఎండగాస్తుంది. ఇప్పుడు ఏంటో మరి అప్పుడే మూడు రోజులు అయింది వర్షాలు స్టార్ట్ అయ్యి, ఇప్పటికొచ్చి అస్సలు తగ్గలేదు. ఇంటి నిండా బట్టలు ఇంకెలా పడితే అలా ఉంటున్నాయన్నమాట. కానీ ఇంకా తప్పదు కదా, ఫంక్షన్లో పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకైతే చాలా ఇబ్బంది, ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియక. ఇంకా ఎలాగైతే ఇక్కడ భోజనాలు అయితే అయిపోయినాయి. మా పిన్ని అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే మా పిన్ని మా చెల్లిది నిశ్చితార్థం వీడియో పెట్టాను కదండి, ఆ అమ్మాయిది అయితే ఇప్పుడు పెళ్ళి, ఇంకా అందుకని కార్డులు అవి ఇవ్వాలి కదా అని చెప్పేసి మా పిన్ని అయితే బయలుదేరిపోయారు. ఇక్కడైతే మేము నలుగురం కూర్చున్నాం. మా కరీము, మా అక్క, మా భవానీ, నేనైతే కూర్చున్నాం. ఇంక ఇలా మాట్లాడుకుంటున్నాం అన్నమాట, ఇంకా అవి ఇవి అని చెప్పేసి. ఇంక ఇప్పుడు భవానీ కూడా బయలుదేరిపోతుంది, ఎందుకంటే తను కూడా ఇంటి దగ్గర పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఖాళీ ఉండదు తనకు కూడా జాకెట్లు అయ్యి కాబట్టి, అందుకని తను కూడా వెళ్ళిపోతుంది. ఇంక మేము కూడా బయలుదేరి ఇంకోటి మా పిన్ని గారి ఇంటికి అయితే వచ్చాము. మా పెద్ద పిన్ని వాళ్ళు కూడా మండపేటలోనే ఉంటారు కదా. ఇప్పుడు మేము వెళ్ళిన ఫంక్షన్ వచ్చి మారేడుపాక మా పద్మ పిన్ని వాళ్ళు మండపేటలో ఉంటారు కదండి. ఇంకా అలాగే మా కలక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వెళ్ళి అక్కడ కూడా ఒక గంట అలా కూర్చున్నాం అన్నమాట. అలా కూర్చుని ఇంక ఇక్కడ మా పిన్ని గారి ఇంటికి అయితే వచ్చాము. మా పిన్ని గారి ఇంటికి వచ్చి కొంచెం స్నాక్స్ అవి తినేసి ఇంక ఇలా కాసేపు అయితే కబుర్లు చెప్పుకుని, ఇంక మా పిన్ని గారి ఇంటికాడ అయితే పాప్కార్న్లు అయితే చేస్తున్నారంటండి. ఇంక నాకు ఇష్టం అని చెప్పి మా చెల్లి అయితే అర డజన్ ప్యాకెట్లు తెచ్చేసి ఇచ్చిందన్నమాట, తినక్క అని చెప్పి. నేను ఇంటికి తెచ్చుకుని ఫుల్గా అయితే తినేసాను. ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చే దారిలో అయితే ఇంక లేట్ అయింది కదా అని చెప్పేసి బిర్యానీ అయితే తెచ్చేసుకుందాం అన్నారు. ఇంకా రోజు బుధవారం కదా, ఇంక బిర్యానీ పట్టుకెళ్ళిపోతాంలే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏమి వండుతారులే అంటే పనిలోటి సిమెంట్ పనిలోటి చేస్తున్నారు ఏమో ఇంటికాడ ఎలా ఉందో అని చెప్పేసి ఇంకా ఒకటి మటన్ బిర్యానీ, ఒక హాఫ్ ఏమో చికెన్ బిర్యానీ తీసుకున్నాం. ఇంకా దా అవి అయితే తినేసేవాళ్ళండి. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ దారిలో రామచంద్రపురాన్ని మామిడి పళ్ళు కనిపిస్తే ఇంక మామిడి పళ్ళు కూడా తెచ్చుకున్నాం అన్నమాట. చాలా బాగున్నాయి మామిడి పళ్ళు. ఈ మధ్యనైతే నాకు అసలు మామిడి పళ్ళ మీద నమ్మకం ఉండట్లేదు, ఎందుకంటే ఒక టేస్ట్లో అయితే ఉండట్లేదు. అయితే చప్పగా ఉంటున్నాయి లేదా పుల్లగా ఉంటున్నాయి. కానీ ఈ మామిడి పళ్ళు అయితే మాత్రం చాలా స్వీట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా నమ్మకం లేకుండానే తెచ్చుకున్నాం, కానీ చాలా బాగున్నాయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు బిర్యానీలు కూడా చాలా బాగున్నాయి. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. కొంచెం ఉప్పు తక్కువ నాకు అనిపించింది అంతే, వీళ్ళకి ఎవరికే కాదు. నేను కొంచెం ఉప్పు ఎక్కువ తింటాను కాబట్టి నాకు అలా అనిపించింది. ఇంక ఇక్కడైతే కొంచెం కొంచెం ఉండిపోయినాయండి. తెచ్చుకున్నంత తెచ్చుకున్నాం కానీ సరిగా తినలేదు. అలా ఇంకా కొంచెం కొంచెం ఉంటే ఇంకా బాక్సులు అయితే సర్దేస్తున్నాను. పోన్లే రేపొద్దున్న వెయిట్ చేసి అన్నా పెట్టొచ్చులే పెద్దోడికి అని చెప్పి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇంక ఇవే పనులు మామూలే కదా. ఇంక మిషన్లో బట్టలు అన్నీ వేసి ఓ పక్కన వర్షం, ఓ పక్కన బట్టలు బట్టలు ఆగవు కదండి మనకి, ఏ రోజుకి ఆ రోజే బట్టలు పెరిగిపోతూ ఉంటాయి కదా. ఇంక ఇలా బట్టలు వేసుకుని మిషన్లోని ఇంకా గిన్నెలు తోముకుని ఇంకా సిమెంట్ చేసిన పనులన్నీ చక్కబెట్టుకుని పడుకునేసరికి అయితే పదకొండు పదకొండున్నర అలా అయిపోయింది. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ ఎంత బయట నుంచి తెచ్చుకున్నా కనమై తోముకోవాల్సినవి ఉంటాయి. ఇంక ఇలా అయితే ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.